Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
ఇంటికి వెళ్లి సీఎం రిలీఫ్ ఫండ్ పంపిణీ. నంద్యాలలో సీఎం రిలీఫ్ ఫండ్ పంపిణీలో కొత్త ఒరవడి సృష్టించిన టీడీపీ. నంద్యాల పట్టణంలో సీఎం రిలీఫ్ ఫండ్ పంపిణీలో భాగంగా తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ ఇంటింటికి తిరిగి మరీ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కును బాధితులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలంలో కోటి 50 లక్షలు సీఎం రిలీఫ్ ఫండ్ను బాధితులకు అందజేసి వారి కుటుంబాలను ఆదుకున్నామని తెలియజేశారు.
చేసుకున్నటువంటి సీఎం రిలీఫ్ ఫండ్కు గాను మాకు తొందరలోనే వచ్చినందుకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము.
వాళ్ళకు కీళ్ళ ఆపరేషన్ చేయించుకున్నాను. నాకు కూడా తొందరలోనే ఫరూక్ తనయుడు వచ్చి చెక్ ఇచ్చిపోయినారు. వారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ నా అభినందనలు తెలుపుతున్నాను. తెలుగుదేశం పార్టీకి జై.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన నూనెపల్లిలో మన కాల్వా సువర్ణ గారికి మన సీఎం రిలీఫ్ ఫండ్లో భాగ్యంగా 43,000 వాళ్ళకి చెక్ ఇవ్వడం జరిగింది. మనకి ఏమంటే సీఎం రిలీఫ్ ఫండ్ మనకు మనమంతా ఏమంటే మన ఆఫీస్కి పిలవకుండా మనమే డోర్ టు డోర్ పోయి వాళ్ళ ఇంటికి ఇస్తున్నామండి. ఎందుకంటే మనం ఒకటే అనుకున్నాము, మనకు సీఎం గారు మనకి ఇస్తున్నారు, మనం కూడా వాళ్ళకి పోయి ఇంటి దగ్గర ఇస్తే బాగుంటుందని వాళ్ళ ఇంటికే మనం పోయి ఇస్తున్నాము. మనం దాదాపు కోటి పైన ఈ లాస్ట్ 1 ఇయర్లో కోటి పైన ఇచ్చినామండి. అట్లనే ఇంకా చాలా మందికి అప్లికేషన్స్ ఉన్నాయి. అందరికీ వాళ్ళ ఏమంటే నంద్యాలలో ఎంత మంది ఉంటే అంతమందికి ఎవరికి సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చిందో వాళ్ళ పోయి అందరికీ ఇస్తున్నామండి. ఇంటికి పోయి ఇస్తున్నాం. అట్లానే మన గోస్పాడు గ్రామ వాళ్ళకి కూడా, అట్లానే నంద్యాల వాళ్ళకి కూడా చాలా మందికి చెక్స్ వచ్చినాయండి. అది కూడా మనం ఈ రోజన్నా రేపన్నా ఇమీడియట్ ఇస్తున్నామండి. Thank you very much.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.